సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Sir నిద్రపోయి బాగా అలసిపోయినట్టున్నాడు, ఏం కావాలని అడగండిరా.
ఒకటి సార్. టీఆర్ తిట్ల ట్రీట్ చేస్తాం సార్.
నా ట్రీట్మెంట్ గిట్లనే ఉంటుందిరా. రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా?
ఏదో చేస్తున్నా ఇడదా పట్టుకొచ్చుంటావు, అదేదో నువ్వే చెప్పు.
ఎంతమందిరా మీరు?
నేను మా అన్న సార్. సారీ సార్, మా అక్కకి ఉంది లేచిపోయిందని లెక్కల కింద చేసిన.
రేయ్, నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు, మీ బ్యాచ్ ఎంతమంది అని.
ఓ గదా, టెన్త్లో ఇరవై ఆరు మంది సార్, ఇంటర్లో నలభై రెండు, డిగ్రీ ఊకొక్క కొడతాం సార్. ఇట్లయితే నేను చెప్పా.
ఏమ్రా డ్రామాలు ప్లే చేస్తున్నావా? రాత్రి రచ్చ రచ్చ చేసి నా గన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంతమందిరా?
నాతో కలిపి నలుగురు సార్.
మిగతా ముగ్గురు ఎక్కడ్రా?
కంప్లైంట్ రాసిస్తా, మన కానిస్టేబుల్ పంపించి దోలాడించు.
చెయ్యి చెయ్యి, మీ వాళ్ళకి ఫోన్ చేయరా.
నెంబర్ చెప్పు సార్.
నీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా?
నాకు గుర్తులేదు సార్.
వేషాలేస్తున్నారా?
అమ్మ తోడు సార్, మా అమ్మ నెంబర్కి నాకు గుర్తులేదు సార్. అరే బస్ కర్రే.
ఎస్, లిఫ్ట్ లిఫ్ట్
వెనకాల పెద్ద బండి వస్తుంది, దాన్ని క్యాచ్ చేయి.
లిఫ్ట్ లిఫ్ట్ ప్లీజ్. అక్క లిఫ్ట్, అక్క అక్క లిఫ్ట్. Thanks అక్క. నీ మనసున్నంత విశాలంగా ఈ సీట్ లేదక్క, ఆపినందుకు చాలా thanks. బయలుదేరక్క.
Waste fellow.
ఇదేంట్రా నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుందేంట్రా?
సార్ నన్ను నమ్మండి సార్, నాకు అసలు ఏం గుర్తులేదు సార్.
ఏ తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చస్తావా?
ఈరోజు సాయంత్రం నా పెళ్లి పెట్టుకుని తనని తీసుకెళ్ళి నేనేం చేస్తాను సార్?
ఆహా, ఈరోజు సాయంత్రం నీ పెళ్ళా?
అవును సార్, ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఒకటికి జేకే ఫంక్షన్ హాల్లో నా పెళ్లి సార్, నమ్మండి సార్.
రే రాజు, సాయంత్రం పెళ్లి పెట్టుకుని వీళ్ళకి పాడాలోచనలేంట్రా?
అదేం లేదు సార్.
రే తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చంపమంటావా?
అన్నా ఫోన్ అన్నా.
ఏ కట్టే చెప్పరా కోటి. నా గోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి. ఏంట్రా ఆలోచిస్తున్నావు, చెప్తావా?
సార్ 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 గుర్తొచ్చింది సార్. పేరుకు తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట. గుర్తొచ్చింది. టైం అవుతుందిరా, మొదలెడదామా?
ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు. ఏ ఎవడు బే ఎక్కడా? ఇట్రారా చెడు. అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు.
రే అన్న పిలిస్తే రావింది బే.
రే ఆ గన్ చూడండిరా ఎంత ముద్దొస్తుందో, ఎలా మెరుస్తుందో చూడరా.
మిలమిలా మెరిసిపోతుంది.
ఏం మెరుస్తుందిరా?
సెక్సీ పీస్ మామా.
చాలా సెక్సీగా ఉందిరా, ముట్టుకోకుండానే మూడొచ్చేస్తుంది.
ఈ అవలాన్ని తుపాకులు పిచ్చి, అవలాన్ని లపాకులు పిచ్చి.
వాష్రూమ్ వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
త్వరగా రా.
ఎక్కడికి రా?
నీకు దండం పెడతారా, వచ్చేంట్రా, వెళ్ళిరా ప్లీజ్.
వెళ్తే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు, టైం అవుతుంది, బయలుదేరాలి.
ఒరే అర్థం చేసుకోరా, మీలో ఎవరు కోటేశ్వర ప్రోగ్రామ్ లో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది, వదలరా ప్లీజ్.
ఏ ఉండు బే.
ఒరే మామ ప్లీజ్ రా, నా నాపొద్దురా, నీకు దండం పెడతాను రా. prabhas లాంటి వాడు పడాల్సిన ఫిగర్ నాకు పడిందిరా, వదలరా.
ఏయ్ ఏయ్ ఓరే ఈడేంట్రా ఇంత కకృతిగాడిలో ఉన్నాడు? రేయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా?
ఒకసారి ఆ గన్తో pawan kalyan ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా.
గన్లో బుల్లెట్లు పెట్టినావురా.
రేయ్ ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు అంత రిస్క్ అవసరమా?
I try my level best.
ఈడికి ఈపిచ్చేప్పటి నుంచిరా?
గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బట్టుకుంది దీనికి.
సార్ సార్
ఏందిరా మందేమన్నా కావాలనా?
మీ గన్నిస్తారా? ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను.
సెల్ఫీయా? అరే కుల్ఫీ గురించి వినా, బర్ఫీ గురించి వినా, ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ? అరే నీకేమన్నా తెలుసారా?
నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దానా?
ఈడు ఇజ్జత్ తీస్తున్నాడు రా.
అంటే సార్ ఫోన్కి ఒక బ్యాక్ కెమెరా, ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్. అందులో ఫ్రంట్ కెమెరాతో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్.
గట్లనా? అయితే ఓ పని చేద్దాం రా, నేను నిన్ను కాలుస్తాను, నువ్వు సెల్ఫీ తీసుకో, మస్తుగా ఉంటుంది, జిందాగీ బారి గుర్తుండిపోద్ది.
సమ్మైంది కొడుక్కి.
ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టా?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి, కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకో అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చక్కపుట్టి చేస్తా.
ఏమ్రా సెట్ అయిందా?
రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం పర్వాలేదు.
చాలు చాలు కొంచెం.
You want one more?
ఇది నీకోసం. లవ్ you తారా.
రే లేచిందిరా.
సైగ చేసింది పదరా.
రే రారా.
ఎక్కడికి రా?
ఏ నువ్వు రారా అని చెప్తాను.
రే వాళ్ళేరా. రే రే ఎక్కడికి రా? సడన్ గా ఈ ప్రోగ్రామ్ ఏంటి?
ఏ రారా
రారా తొందరగా రారా.
అమ్మాయి ఎవరు?
రే మామ నీకు దండం పెడతా, ఒక్క అరగంట ఓపిక పట్టరా.
అరే నన్ను వదిలేరా బాబు, నీకు దండం పెడతాను.
నువ్వు ఇచ్చే పాటలేదు బోనస్ అనుకోరా. రారా, అమ్మాయి ఎంకరేజ్ చేస్తుందిరా, రారా
నాకు ఇలాంటి పార్టీలు ఇవ్వటం రాదురా.
రే నువ్వు ఎక్కరా అని చెప్తాను.
ప్లీజ్ రా.
ఏంట్రా అసలు ఇంతకీ జీప్ ఎవరిది?
ఎక్కరా రే, నువ్వు కూడా ఎక్కరా. రే సయ్యద్, రే సయ్యద్ తీరా,
రే ఎక్కడికి రా చెప్పండి రా. ఎట్ తీసుకెళ్ళిపోతున్నారా? రే రేపు సాయంత్రం నా పెళ్లి మర్చిపోయారా?
పోనీరా తొందరగా పోనీ.
అన్నా వదిన మా పోరగాలతో జంపన్నా.
ఫ్లై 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 అంటూ ఎగిరేద్దామా, ఫ్రీడమ్ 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 రెక్కలు తోడిగేద్దామా. లా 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 ఓ ఓ ఓ గ్యాలక్సీ దాటేద్దాం, ఓ ఓ ఓ రీమిక్స్ పాటేద్దాం, చక్కోరి పక్షుల్లా విహరిద్దాం, తారా తీరం తాకేద్దాం. ఇంతలో ఎన్నెన్ని వింతలో, ఇంతలో ఎన్నెన్ని వింతలో. వీక్లీ వన్స్ ఎలా, డైలీ సండేలా, లైఫ్ హ్యాపీగా గడిపేసేయాలో. కాలం నీకన్నా ఎంతో ముందున్నా ఇంకా చూస్తూనే ఉంటావించలో. కాలంతో సాగిందో నీ పాదం, లోకం నీకు దాసోహం. ఇంతలో ఎన్నెన్ని వింతలో, ఇంతలో ఎన్నెన్ని వింతలో.
ఏయ్ గాడ్జిలో ప్యాంట్ సరిపోయింది రోయ్, పరిగెత్తండి. త్రీడీ సినిమా చూపించాడు కదరా.
పబ్ అంటే ఒకటే రాపిడి ఊపుతానే ఉన్నాడు ఈ అమ్మ పాటకాడు.
రే ఒక సెల్ఫీ దిగుదాం రండ్రా. రే విష్ణు రారా.
నేను తీసా నేను తీసా.
సెల్ఫీయా? ఏదిరా కెమెరా ఆన్ చేయి. తీ.
రేయ్
ఏ
రేయ్ ఇటీ.
ఏట్రా ఇదే?
ఏ సకోసలా ఇది నేను వస్తే ఆడబోతున్నా, ఆడొస్తే నేమవుతున్నా.
ఆ మరి
ఏ ఇటు పెట్టే.
No problem baby, నేనున్నా కదా,
కిందనా?
రే వన్ తీమను.
డ్రాప్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడవ.
ఏడో పెట్టిన. హలో చిచ్చా, జర ఫోటో తీసి పెట్టు.
ఎస్ మేడం ఎవరు?
Hi brother.
madam నాతో జిగిరి వస్తానా?
Hello madam,
Hello.
రేయ్ సరిగ్గా నుంచోండి రా.
just a moment baby, I'll be back.
భయ్యా మీరు త్వరగా తీయండి.
Ready brothers?
రే అందరు రండి రా, దగ్గర రండి.
Okay bro, expressions repeat అవుతున్నాయి పర్లేదు, కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి.
Thank you bro,
Facebook, WhatsApp, Instagram, Twitter ఎన్నోనైనా పెట్టుకో, ఏ ఫోటో చూసినా నేనే గుర్తుకొస్తా.
అరే జోర్దార్ చీచా.
Chill bro, take bye.
thank you thank you bro. Okay bye.
Bye baby, will go.
Love you.
Ray open చేయరా, ఓపెన్ చేయి.
ఇదేంట్రా?
మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగింది ఏంద్రాడు? రే ఓలరా నువ్వు?
మీ డాడీని రా.
రారా రే, గ్రూప్ ఫోటోకి ఎవడైనా సెల్ఫీ మోడ్లో పెట్టిస్తాడ్రా.
హే, ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది.
కవరేనా? ఫోన్ బాలేదా?
ఫోన్ కూడా చాలా బాగుంది.
అయితే ఉంచుకో.
వద్దులే సయ్యద్.
ఇక దమ్జాకి చెప్తున్నా, లోపల పెట్టుకో, నువ్వు ఉంచుకో.
ఆడది అడిగితే చాలు, ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసిచ్చేస్తారు.
కనీసం సిమ్ అయినా తీసుకో, దాంట్లో కాంటాక్ట్స్
మొత్తం మీద ఫీడ్ ఉన్నాయి. అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలే కదా. జ్ఞాపశక్తిలో మాకు జ్ఞానపీఠ అడిగచ్చు, గంత మెమరీ పవర్.
హలో బాబాయ్, కొంచెం ఎక్కువైతుంది, తగ్గించుకుంటే మంచిది.
అందుకే నైట్ టైం చపాతీలు తింటున్నాం.
హలో
మామా, రూమ్ మొత్తం సెట్ చేశాను రా. వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా, మీరు రెడీగా ఉండండి.
Thank you రా, thank you so much రా, thank you రా.
ఏమ్రా సెట్ అయిందా?
ప్రవీణ్ గారి కాల్ వస్తుంది, మొత్తం సెట్ చేశాడంట, బండిని పక్కా ఆపుకోరా.
రేయ్ గంటని బారికి తీసుకొచ్చారు, అరగంటని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం మూడవుతుంది. ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా, ప్లీజ్ రా, నా పెళ్లితో ఆడుకోకండి రా దయచేసి.
రే మా ప్లీజ్ రా, అర్థం చేసుకోరా. ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికో ప్లేస్ సెట్ అయిందిరా. ఇంకొక్క అరగంట ఓపిక పట్టరా, నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం. రే చెప్పండి రా,
ప్లీజ్ రా, ఒప్పుకోరా.
అరే ప్లీజ్ రా ఒప్పుకోరా, ఈ ఒక్కసారి వదిలేరా ప్లీజ్ రా.
రేయ్ ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చురా, ముందు ఇళ్ళకి వెళ్దాం పదండి రా, పదండి.
ఎక్స్క్యూజ్ మీ, If you don't mind నాకు ఫేవర్ చేయగలరా? మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా?
ఏ ఇప్పుడేమైంది?
అలా అని కాదు, ఇప్పుడు త్రీ థర్టీకి ఎంజీబీఎస్ నుంచి చేవెళ్ళ వెళ్లే బస్సు ఒకటి ఉంది. అది క్యాచ్ చేయగలిగితే అక్కడి నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్లే ఫస్ట్ బస్ దొరుకుతుంది.
ఉన్నట్టు నూరేంది?
మా అమ్మకి సీరియస్గా ఉందంటండి, చూడాలనిపిస్తోంది.
బాగుంది కథ, చాలా బాగుంది. వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు, ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా?
రే ఊరుకోరా. ఏమైంది మీ అమ్మగారికి?
మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి. టూ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. రెస్టారెంట్కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్గా ఉందని చెప్పింది. అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు. నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనీయకుండా చేస్తాడని చెప్పలేదు. అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు మీరు
టిష్యూ పేపర్లో దొరికాం. బాగా వెళ్ళావు కదని. ఒక పని చేయి, ఇదే మ్యాటర్ని ఫోన్లో టైప్ చేసి ఇమ్మీడియట్గా ఫేస్బుక్లో పోస్ట్ చేయి. కింద నీ అకౌంట్ నంబరు, ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే. జాలిపడ్డోడు నీ అకౌంట్ నంబర్ చూస్తాడు, మోజుపడ్డోడు నీ మొబైల్ నంబర్ చూస్తాడు.
రే తేజ, ఏం మాట్లాడుతున్నారు అసహ్యంగా?
లేకపోతే ఏంట్రా, తన చెప్పిందల్లా నమ్మేయడానికి ఎడ్ల బండెక్కొచ్చిన ఎర్ర నా కొడుకులు అనుకుంటుందా? అన్ని నాటకాలు రా.
రేయ్, ఫ్రెండ్ అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా? రెండు గంటల ముందు పరిచయమైన అమ్మాయి గురించి నీకేం తెలుసు అంత నీచంగా మాట్లాడుతున్నావు? ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన తనని తప్పుగా అనేసుకుంటావా? ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా? అప్పుడు నువ్వు కూడా అలాంటి అయిపోతావా? రేయ్, నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాడిని నాటకాలు అయితే తప్పలేదురా, ఆడొచ్చు. నోరుంది కదా అని ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను. సరే పద, తనని బస్ స్టాండ్లో దింపొద్దాం, బండెక్కు.
నేను రాను.
రేయ్, ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా?
నేను చెప్పింది ఆఖరిసారి, నేను రాను.
రే
రండి, మీరెక్కండి.
నా గురించి మీరు గొడవపడద్దు. అతను చెప్పినట్టే చేస్తాను. కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి.
అవసరం లేదండి, మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు, చేయడం మా ధర్మం. ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా? ఫ్రెండ్స్ అన్న వాల్యూ ఇచ్చే కదా ఇదంతా చేశాను. వాడు ఎక్కడికి పోడలేండి, మీరు ఎక్కండి, టైం అవుతుంది, పదండ్రా.
రే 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 మెల్లగా మెల్లగా.
రే
రే వీడు మలేషియాతో కదరా, రోజు నన్ను పైసల కోసం దమ్ చేస్తానని చెప్పినా కదా వీడే.
వీళ్ళెవరన్నా మిడ్ నైట్ లో మనకన్నా తాగుబోతులాగున్నారు.
నువ్వు కాముకుంట్రా. రే నువ్వు పద. సార్ సారీ సార్, సడన్గా వచ్చేసరికి చూసుకోలేదు
ఓ ఎందు బే సరంగా వస్తే గుద్దేస్తావా? అన్న సూడికాయలు లెక్క సరంగానే వస్తాడు.
అన్న.
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా? దాని మీద పెట్టుకున్నా. పేరేంటి?
తారా అన్న.
రే
తారైతే పైన ఉండాలి కదరా, ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది?
అన్న ప్లీజ్ అన్న, వదిలే అన్న, మేము వెళ్ళిపోతాం.
బండి ఎవడు తెస్తాడురా? మీ బాబా? వెళ్ళి బండి తీయండి.
అన్న అన్న
పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే. ఎంతకు మాట్లాడుకున్నా రేటి? మాట్లాడబేటి మోగదానివా? ఏం లుక్ ఇచ్చావే? నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో. ముట్టుకుంటే సాగ్గాని కొడతా.
మర్యాదగా ప్రవర్తించు.
ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఆ పొట్టినా కొడుకుని చూసుకున్నా ఆల్ని నేను నేను చూడు ఉన్నాను రా.
పోటుగాడు కాదురా.
అబచ. అరే దుర్గా, ఇది పంచలేతుంది నవరా రే. ఓ నాకు నవ్వురాలా? నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా.
ప్రతి పంచికి నవ్వు రాదన్నా, కొన్ని పంచెస్కి బ్లడ్ కూడా వస్తుంది. పదండ్రా.
Don't lie, you bloody.
What the hell are you talking, Naresh? దయచేసి నన్ను అనుమానించొద్దు. I didn't do any kind of wrong with Kaushik. Last weekend తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు. He's a very good friend of mine since childhood.
You slept with that. I've seen his WhatsApp D P. ఆ ఫోటో మన బెడ్రూమ్ లో తీసిందే. You are such a cheater.
Naresh, try to understand me.
Leave me alone. One week out of city వెళ్తే ఇద్దరిని తెచ్చుకున్నావు. అదే one month out of country వెళ్తే ఎంత మందితో ఎంజాయ్ చేస్తావే? You rotten piece of shit.
So you will not listen to me, right? Huh? Just wait and watch what I can do in front of your eyes.
I'll kill you, bitch. Better listen to me. Ah!
నేనే చూడలేదు.
Come with me. You bloody bugger. I'll see your end. ఏం చేస్తానో చూడు.
Oh, what the hell, man?